మిసెస్ ఏవిఎన్ కళాశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. భారతీయ సాంప్రదాయాలతో కళాశాల ప్రాంగణం పండగ వాతావరణం.
నగరంలోని మిసెస్ ఏవిఎన్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. కళాశాల వైస్ చైర్మన్ ఏవి అదీప్ భానోజీరావు అధ్యక్షతన, ప్రిన్సిపల్ కృష్ణకుమారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన భోగి మంటలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, హరిదాసుల వేషధారణలు విద్యార్థులు, సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థిని విద్యార్థులు భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా సాంప్రదాయ వేషధారణలో పాల్గొని కళాశాల ప్రాంగణాన్ని సందడిగా మార్చారు. అధ్యాపకులు, విద్యార్థులు కలిసి వివిధ గీతాలకు నృత్యాలు చేస్తూ సంబరాలకు మరింత ఉత్సాహాన్ని జోడించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కృష్ణకుమారి మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని అన్నారు. విద్యార్థులకు మన సంప్రదాయాల విలువలు తెలియజేయాలనే ఉద్దేశంతో సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు. పాశ్చాత్య పోకడలను వీడనాడి భారతీయ సంస్కృతిని గౌరవించినప్పుడే రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాలిటెక్నికల్ కళాశాల ప్రిన్సిపల్ టివి మురళి, కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని సంబరాలను విజయవంతం చేశారు.
నా పేరు కృష్ణకుమారి అండి. మిసెస్ ఏవిఎన్ కాలేజ్కి కొత్త సంవత్సరంలో ప్రిన్సిపల్గా ఎన్నికయ్యాను. ప్రతి సంవత్సరం మిసెస్ ఏవిఎన్ కాలేజీలో సెలవుల ముందే మాకు పండగ వాతావరణం నెలకొంటుందండి. సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం కూడా ఆకాశాన్ని అంటేలాగా జరుపుకుంటూ ఉంటాము. ఈ ఫాస్ట్ కల్చర్లో చదివే పిల్లలందరికీ కూడా సాంప్రదాయం అంటే నేర్పించాలి. సాంప్రదాయ పండగలు అంటే ఏంటి, సాంప్రదాయ వస్త్రధారణ అంటే ఏంటి, సాంప్రదాయబద్ధంగా తయారు చేసే పిండి వంటలు ఎలా చేస్తారు, వాటి టేస్ట్ ఎలా ఉంటుంది, వాటి రుచిని కూడా చూపించి బసవన్న, హరిదాసు ఇలాంటి మన సాంప్రదాయమైన పాతబడిపోయిన కళలన్నిటినీ కూడా వాళ్ళకి పరిచయం చేసి హరిదాసు రూపంలో మా కాలేజ్ స్టాఫే వేస్తారండి, వేషం వేస్తారు. వేసి కీర్తనలు సంకీర్తనలు చేసి నారదముని తలపించేలాగా హరిదాసు తయారయ్యి మాకు ఈ స్టాఫ్ స్టూడెంట్స్ కూడా తేడా లేకుండా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పండగను జరుపుకుంటారండి. సెలవులు ఇచ్చే ముందు రోజునే పండగ సెలవులన్నిటినీ కూడా ఏ విధంగా ఆనందంగా గడుపుకుంటారో ఆ ఒక్క రోజులో 2-3 గంటల్లో వాళ్ళు చాలా ఆనందంగా గడుపుకొని సాంప్రదాయకరమైన వంటకాలన్నీ తిని పండగ రోజుల్లో ఎలా చేసుకోవాలో అవన్నీ కూడా చేసి అరిసెలు, బూరెలు, బొబ్బట్లు, పులిహోర, పొంగలి అన్నీ కూడా రుచి చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ సెలవులను ఎంజాయ్ చేసుకుంటారండి. Thank you.